ఏమీ పోలేదు కదా. ఏం పోవాలి అంటే మీరు అనుకోవచ్చు, అమ్మగారి ఇల్లు పైన ఉంది కదా, ఏమీ పోలేదు. అన్నీ కూడా మేము మీతో పాటు మేము కూడా కోల్పోయాం. అంటే మీ ఇంట్లో పోయిందంటే మా ఇంట్లో కూడా పోయినట్టే. హల్లెలూయా. తెలుసా, మీరు అనుకోవచ్చు ప్రసన్న అక్కడుండి ఓ ఫోన్లు చేసి ఏడు చేస్తుంది, రండి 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 నీళ్ళు వచ్చేస్తున్నాయి అని. కానీ మా యొక్క ఆలోచన అంతా, మా ప్రార్థన అంతా మీ మీదే. హల్లెలూయా, హల్లెలూయా. మిమ్మల్ని ఇక్కడ విడిచిపెట్టి మేము వెళ్ళి అక్కడ తలదాచుకోకూడదు. అందరూ ఉన్నారు, బంధువులు మొత్తం అందరూ ఏమయ్యారు, విజయవాడలోనే ఉన్నారు. మా బావగారు కూతురు ఉన్నది, తర్వాత అయ్యగారు వాళ్ళ అక్కగారు ఉన్నారు, తర్వాత సన్నీ వాళ్ళు ఉన్నారు, మరి రిబ్బుకా ఉంది, మన పాటలు పాడటానికి సింగర్ వస్తుంది, వీళ్ళందరూ ఉన్నారు. కానీ మాకు వెళ్ళటానికి ఇష్టపడాల. ఎందుకంటే ఈ వెళ్ళే వాళ్ళని చూస్తూ ఇక్కడ మా మనసంతా ప్రార్థనతో నింపుకొని మేము చాలా వేదనతో ఉన్నామన్నమాట. నిజంగా మరందరినీ కూడా క్షేమంగా దేవుడు ఉంచిన వాడే ఉన్నాడు. హల్లెలూయా. ఇక్కడ మాకు దగ్గరలో కనపడుతూ ఉన్నది ఎవరంటే గ్లోరీ వాళ్ళు, మరియమ్మ తల్లి గారు, పమ్మి వాళ్ళు ఉన్నారు. కొంతమంది లేకుండా ఏమి లేరు, అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా. ఆ వెళ్ళిపోయిన రాత్రి అందరూ కూడా వెళ్ళిపోయిన రాత్రి ఏం జరిగిందంటే, ఒక ట్రాక్టర్ వచ్చింది, మంచి వేడి వేడి బిర్యానీ వేసుకొని తెచ్చారు. ఆయన కేకేస్తున్నాడు, బిర్యానీ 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 అని. ఇప్పుడేం లేదు, ఆటో వచ్చినా కేకే ఏ అవసరం లేదు, చాలా స్పీడ్గా వచ్చేసి అందుకొని ఏం చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఆ రాత్రి వాళ్ళు కేకేస్తుంటే మాకైతే ఎంత వేదనేస్తుంది. అయ్యగారు మేము ఇద్దరు ఇక్కడే ఉన్నాం, గ్లోరీ వాళ్ళు కూడా అక్కడ డాబా మీద ఉన్నారు. మరియమ్మ తల్లి గారు కోళ్ళు అంటుంది, అయ్యా మంచినీళ్ళు ఉన్నాయా, మంచినీళ్ళు ఉన్నాయా అని అంటుంది. ఏంటి రాకడంటే ఇదేనా దేవా? రాకడ సూచనలు మన కళ్ళారా ఏం చేస్తున్నాడు, చూపిస్తున్నాడు. హల్లెలూయా. చనిపోయిన తర్వాత అంటే రాకడ దినములో కొంచెం ఇలా ఉంటది ఆవగింజంతా అని ఏం చేశాడు, మనల్ని అలా టచ్ చేశాడు. అందుకోసమే మనము ఎలా ఉండాలా, ఎలక్ట్గా ఉండాలా దేవుని సన్నిధిలో. ఒక దినము గడుపుట 1000 దినాల కన్నా శ్రేష్టమైనది. ఎక్కడా? ఎక్కడా? దేవుని మందిరములోని. భక్తిహీనుల గుడారంలో కాదు, మన గుడారంలో కాదు. ఎక్కడ గడపాలా? దేవుని మందిరములో ఒక్క దినము గడుపుట 1000 దినముల కన్నా శ్రేష్టమైనది. అయిపోయినాయి మీ పనులన్నీ కూడా చేసేసుకున్నారా? అంత అవ్వలేదు కదా. అవ్వకపోయినను కూడా రేపటి నుండి ఎక్కడ గడపాలి మనము? దేవుని మందిరములోని ఒక్క దినము, తెల్లవారుజామున ఒక్కరోజు, ఒక తెల్లవారుజామున అందరం కలిసి ఏం చేద్దాము? మరలా కూడా ప్రార్థన ప్రారంభిద్దాం. కాబట్టి నిజంగా దేవుడు మన పక్షమున ఉన్నవాడు, మనతో ఉన్నవాడు. ఏమండి, ఎవరు మనకి రారు. మీ అందరూ మిమ్మల్ని మీ బంధువులు పిలిచారు, లేకపోతే అందరు పిలిచారు. నా రక్త సంబంధికులు ఏంటంటే ఒక ఫోన్ చేశారు అంతే. ఇంకా మళ్ళీ మేము బాగానే ఉన్నామని చెప్పాము. ఇంకంతకు మించి ఇప్పుడు వరకు కూడా ఏం తింటున్నారు, ఏం తాగుతున్నారు, ఏం చేస్తున్నారు అని వాళ్ళు అడగలేదు. కానీ నేను విశ్వాస జీవితంలో అడుగుపెట్టిన కాడి నుంచి నా యేసయ్య వైపే నేను చూశాను. హల్లెలూయా. నా తల్లిదండ్రులు కాదు, నా యొక్క నా అన్నదమ్ముళ్ళు కాదు, నా అక్క చెల్లెళ్ళు కాదు, ఎవరి వైపు నేను చూడలేదు. కానీ ఎవరి వైపు చూసాము? యేసయ్య వైపే. హల్లెలూయా. దేవుని వైపే మాత్రమే మనం చూసేది. దేవుని వైపు చూసామా నీకంతా కూడా దేవుడు ఏం చేస్తాడు? సమృద్ధినిచ్చేవాడే. హల్లెలూయా. 5 రొట్టెలు 2 చిన్న చేపలను, కొంచెం పిండి, కొంచెం నూనె, ఒక్క కుండ మాత్రమే, నూనె కుండ మాత్రమే ఉన్నది. హల్లెలూయా. మీరు గుర్తుపెట్టుకోవాలి ఇవన్నీ. ఈ యొక్క కరువు సమయంలో ఈ వాక్యాలని గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఆదివారం వాక్యం విని వెళ్ళిపోవటం కాదు, కానీ ఇవి ఏం చేసుకోవాలి మనం ఈ కరువు సమయంలో ఏం చేసుకోవాలా? షారాపత్తులో ఏమున్నది? ఎదవరాలు ఇంట్లో కొంచెం పిండి కొంచెం నూనె ఉంది, దాన్నే ప్రార్థన చేయి ఎత్తి దానిని ఆయన ఏం చేస్తాడు? సమృద్ధినిచ్చేవాడై ఉన్నాడు. హల్లెలూయా. అటువంటి గొప్ప సమృద్ధిని దేవుడిస్తాడు. మరొక ఎదవరాలు ఇంట్లో ఏమున్నది? ఒక్క నూనె కుండ మాత్రమే ఉన్నది. ఏం చేసింది? అయ్యా దైవ సేవకుల దగ్గరికి వెళ్ళింది. నా కుమార్, నా భర్త చనిపోయాడు, భక్తిపరుడు, నా బిడ్డని ఏం చేస్తారు? నా బిడ్డలను తీసుకెళ్ళటానికి వచ్చాడు. ఎవరు? అప్పుల వారు. నా భర్త అప్పు చేశాడు, చనిపోయాడు, అప్పుల వాళ్ళు నా బిడ్డను తీసుకెళ్ళాలని వచ్చారయ్యా, మరి ఏం చేయను అయ్యా అని దైవ సేవకుని దగ్గరికి వెళ్ళి అడిగితే దైవ సేవకుడు అన్నాడు, నీ దగ్గర ఏముంది అని అడిగాడు. ఆయన ఏమన్నా, ఆమె ఏముందంటే వెంటనే, అయ్యా నా దగ్గర ఒక్క నూనె కుండ మాత్రమే ఉంది. హల్లెలూయా. నువ్వు వెళ్ళి ఏం చేయాలి? ఈ పిల్లల్ని తీసుకొని వెళ్ళి లోపలికి వెళ్ళి తలుపులు వేసుకొని టీవీ చూడమని చెప్పారా? లేకపోతే ఆటలాడమని చెప్పారా? ఫోన్లో గేమ్లు ఆడమని చెప్పారా? ఫోన్లో చూడమని చెప్పాడా? ఏం చెప్పారు ఆయన? తలుపులు వేసుకొని ఇద్దరు కలిసి, ముగ్గురు కలిసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. హల్లెలూయా. ఏం జరిగింది? ప్రార్థన చేసి లేచేపాటికి అనేక కుండలతో ఆయిలు నింపబడి ఉందంట. ఆ దేవుని యొక్క వైపు మనం చూడాలి, మనకు సమృద్ధి కావాలంటే. ఆమె చిన్న బిడ్డే తెచ్చాడు, చిన్న బాక్స్ అంట. అయ్యా యేసయ్య కొండ మీద ప్రసంగం చేస్తున్నప్పుడు అందరూ మీలాగే వచ్చారు ప్రసంగం వినటానికి యేసయ్య దగ్గరికి. చక్కగా అసలు ఎంత ఇంట్రెస్ట్ గా వింటున్నారు, వింట వింట ఎంత ఆసక్తిగా ఉన్నారు. ఇంకా అయిపోయిన తర్వాత వాక్యం అయ్యాక యేసయ్యకు ఒక ఆలోచన వచ్చింది. మీ ఇంటికి వచ్చి ప్రార్థన పెట్టినప్పుడు వాక్యం ఆరాధన అయిపోగానే ఏం చేస్తారు మీరందరూ కూడా? ఏదో ఒకటి పెట్టి పంపిస్తారు కదా. అలాగే యేసయ్య కూడా ఏం చేశాడు, ఏం పెట్టాలి అని ఆలోచన చేసినప్పుడు ఒక చిన్న బుడ్డోడు లేచి, అయ్యా నా దగ్గర ఇది ఉందని అన్నాడు. ఇంకా దాన్ని తీసి ఆకాశం వైపు ఎత్తి ప్రార్థన చేసినప్పుడు ఏం జరిగిందంట?
5 రొట్టెలు 2 చిన్న చేపలను యేసయ్య ఆశీర్వదించి వారు తినగా కూడా ఎన్ని గంపలకి ఎత్తిచ్చారు? 12 గంపలకి ఎత్తిచ్చారంట. తినగా అనేక మందికి పెట్టేంత సమృద్ధిని దేవుడు నీ హృదయంలో నీకు ఇచ్చేవాడై ఉన్నాడు. నువ్వు నమ్మాలి. మొదట విశ్వాసము కలిగి మనం జీవించినట్టయితే సమస్తాన్ని మన పట్ల ఆయన సాధ్యపరిచే వాడే ఉన్నాడు. హల్లెలూయా. అందుకే దేవుని తట్టు చూద్దాము, దేవుని వైపు చూద్దాము. మన యొక్క వరదలు ముగించడం అయిపోయింది. నీరంతా వెళ్ళిపోయిన తర్వాత, టీవీ పెట్టిన తర్వాత, ఆ కరెంట్ వచ్చిందంతా లైన్ అయిపోయిన తర్వాత ఎక్కడ చైనాలో అసలు నిజంగా ఎంత ఉగ్రత అంటే, ఇలాంటి పిల్లలు ఉంటే కుటుంబం అంతా పిల్లర్లు పట్టుకొని వేలాడుతున్నారు. 350 కిలోమీటర్ల వేగంతో ఆ గాలి వచ్చింది. ఎంత భయంకరం అసలు. అలాంటి గాలి వస్తే మనం ఎవరూ కూడా ఉండము. హల్లెలూయా. మనం ఎవరు కూడా ఉండము. అదే చెట్టుకొకరు పుట్టకొకరు అనాథులై ఏడ్చే రోజు. ఆ పాట పాడుతుంటే నాకు భయం వేస్తుంది, ముందు నా ఒళ్ళు బెక్కర పొడుస్తుంది. ఆ పాట నేను పాడలేను అసలు, ఎందుకంటే ఆ భయంకరమైన ఆ పాటలో ఉన్న సిచ్యువేషన్ని మనం ఆలోచించుకోలేము అనమాట. అలాంటి భయంకరమైన పరిస్థితి అనమాట అసలు నిజంగా చెప్పాలి అంటే. మరి మనము ఎలాగ ఉండాలి దేవుని సన్నిధిలోని? ఇక మీదట ఇప్పుడు వరకు నువ్వు ఉన్నది వేరు, ఇప్పుడు వరకు మనం బ్రతికింది వేరు, ఇక మీదట బ్రతకవలసినది ఒక నూతనమైన ప్రారంభం చేద్దాం. మీరు అనుకోవచ్చు, నేను ఇదివరకు బాగానే ఉన్నాను, పరిశుద్ధంగానే ఉన్నాను, నీతిగానే ఉన్నాను, అబద్ధం ఆడలేదు, నేను చాలా కరెక్ట్గా ఉన్నాను, పర్ఫెక్ట్గా ఉన్నాను. పర్ఫెక్ట్గా ఉన్నావో లేదో దేవునికి, నీకు, నాకు దేవునికే తెలుసు. హల్లెలూయా కదా. దైవ సేవకురాలు ఎలా ఉన్నదనేది ఎవరికి తెలుసు? యేసయ్యకు తెలుసు. హల్లెలూయా. నా పై రూపాన్ని మీరు చూస్తారు, నా హృదయాంతరంగాన్ని చూసేది ఎవరు? యేసయ్య. హల్లెలూయా. మనం ఏం చేయాలా? మరలా ఏం చేయాలా? లేవాలి, నిలబడాలి, నడుము కట్టుకోవాలా. ఇంకా నిలబడి దేవుని సన్నిధిలో మనము బలముగా కొనసాగేలాగా ప్రార్థన చేయండి. మరి చక్కగా ప్రార్థనలో ఉండండి, సహవాసములో ఉండండి, సంఘములో ఉండండి. మరి చక్కని ప్రార్థనలు జరిగించండి, ప్రార్థన చేయండి. నాకు కూడా 3, 4, 5 సోమవారం నుండి నాకు మోషన్స్ అనమాట. అయ్యగారికి తెలియదు. తర్వాత అయ్యగారికి చెప్పాను. లోపల అనుకున్నంటితో మాట్లాడాను, బాగలేదని చెప్పింది. ఆమె ధైర్యపరిచి బలపరిచి ఆ నయోమి గారు నాకు బాగలేదని చెప్పింది. ఇట్లా కొంతమంది ప్రార్థన చేస్తున్నా అలా ఉండి కూడా చాలా బలహీనురాలైపోయాను. అయ్యగారు పిలుస్తా, ఏదైనా బలమైన ఇంజక్షన్ చేపిస్తావు అది ఇదని. కానీ దేవుని కృప నన్ను ఎంబడిస్తుంది. నేను లేచి ఇంట్లోనే తెల్లవారుజామున అలా కూర్చొని, నేను ఆ కుర్చీలో కూర్చొని ఆనుకొని అలాగ స్తుతిస్తూ ఈ యొక్క 4 రోజులు తెల్లవారుజామున రాకుండా గడిపాను. నాకేమీ విడుదల అనిపించలేదు అసలు. నేను శుక్రవారము 11:30 అయిపోయింది, 12 అవుతుంది పాతక్కువ, ఎవరూ రాలేదు. మేము సేవలోనికి అంటూ అడుగు పెట్టిన తర్వాత ఆదివారము శుక్రవారము ప్రార్థన అనేది ఎప్పుడు ఎన్నడూ కూడా మానలేదు. మందిరము తలుపులు తీయకుండా ఎన్నడూ మేము ఉండలేదు. కాబట్టి అది నేను గుర్తు చేసుకున్నాను. లేచాను, నన్ను నేను బలపరుచుకున్నాను. స్నానం చేసి గబగబా మరి కొంతమంది ఫోన్లు చేశాను, కొంచెం వాళ్ళకు కూడా బాగాలేదని చెప్పారు. వెంటనే నేను కిందకు వచ్చి దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేస్తూ ఉండగా యేసయ్య నన్ను దిగువచ్చి ఆయన హస్తము నా తల మీద పెట్టగానే నేను ఎంతో శక్తితో నింపబడ్డాను, ఎంతో బలముతో నింపబడాను. సెలైన్ బాటిల్ పెట్టించుకోవాలేమో ఎజరాని పిలిచి, ఏంటి నా పరిస్థితి, నేను ఆదివారం రాగలుగుతానా మందిరానికి అన్నంత బలహీనతలో ఉన్నా నేను, చాలా భయంకరమైన. కానీ దేవుడు నన్ను దర్శించి నన్ను ఆ శుక్రవారం ఆరాధనలో ఎవరు లేకపోవచ్చు, ఆయన ఏమంటున్నాడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున ఆయన నామమున ఉంటావు వారి మధ్యలో ఉంటానన్నారు. మేము ముగ్గురమో ఏమో ఉన్నట్టున్నాం ఆ రోజు. మా మధ్యలోనికి ఆయన దిగి వచ్చి మమ్మల్ని అందరినీ కూడా ఒక గొప్ప పరిశుద్ధమైన ఆరాధన ఆ రోజు జరిగించాడు యేసయ్య. నాకు ఎంతో గొప్ప స్వస్థత నాకు ఇచ్చాడు. మరలా నేను ఏ యొక్క ఇంజక్షన్ చేయించుకోలేదు, ఏ సెలైన్ బాటిల్ కూడా నేను పెట్టించుకోలేదు. హరిత నుంచి నేను చాలా యాక్టివ్ దేవుడు నన్ను చేసి నాకు ఆయన బలమును, శక్తిని, ఆయన ప్రభావమును ఇచ్చిన వాడే ఉన్నాడు. ఏమంటాడంటే అభిషేకము కాడిని విరగగొట్టెను. నేను పశ్చాత్తాపముతో దేవుని మందిరంలో కూర్చొని ఏడ్చాను. నీ అభిషేకము కావాలి యేసయ్యా, నీ అభిషేకము, నీ ఆత్మ మరలా ఉజ్జీవింపచేయి యేసయ్యా, నీ ఆత్మ మరలా మా మీదకి దిగి రావాలి. మేము చచ్చిన వారిగా ఉండకూడదు, మేము చచ్చిన వారిగా జీవించకూడదు. అదే అంటారు, మీరు సున్నం కొట్టిన సమాధుల వలె ఉన్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. సమాధి ఎలా ఉంటుందంట? సున్నం కొట్టిన సమాధి వైట్గా ఉంటుంది. కానీ ఎట్లా ఉన్నారు, ఎంత బలహీనంగా ఉంది అమ్మగారు. చూడటానికి బలంగా ఉండవచ్చు, కానీ ఆ శరీరము బలహీనము, ఆత్మ దేవుడు బలపరచుంటే ఉన్నాడు. హల్లెలూయా. మనం ఎక్కడ ప్రార్థనలో వెనుపడిపోకూడదు, ఎక్కడ కూడా విడిచిపెట్టకూడదు. దేవుని సమయము దేవునికి ఇద్దాము. ప్రథమ సమయము దేవునికి ఇస్తే ఏం చేస్తారంటే దేవుడు ఆ రోజంతా కూడా అయ్యగారు అంటారు కదా ప్రార్థన చేస్తూ, ప్రథమ స్థానము బిడ్డలు నీకు ఇచ్చి వెళ్తున్నారయ్యా, వారి ప్రయాణాల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, డ్యూటీల్లో వారికి మీ కాపుదల ఉంచమని ప్రార్థన చేస్తారు ఉదయకాలం తెల్లవారుజామున ప్రార్థనలో మీ అందరి కొరకు కూడా. అలాగా నిజంగా ప్రథమ స్థానము దేవునికి ఇచ్చినప్పుడు ఆ రోజంతా దేవుని కాపుదల మనకి ఇచ్చేవాడై ఉన్నాడు. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. నాకెందుకో నా యొక్క సాక్ష్యం చెప్పాలనుకున్నాను, మరి ఈ రెండు మాటలు చెప్పడానికి దేవుడు నాకు కృపనిచ్చిన వాడై ఉన్నాడు. హల్లెలూయా.